Hi one and all, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. ఇక్కడ ఈ వీడియోలో నేను ఒక డిఐవై చేస్తాను అనమాట. యాక్చువల్గా ఇది ఆ క్లాత్ టోపీ అనమాట. మనకు చలికాలంలో మనము హెడ్ నుంచి మన చెవుల వరకు పెట్టుకుంటాం కదా, ఆ టోపీ అనమాట. సో అది ఆల్మోస్ట్ నేనైతే యూజ్ చేయట్లేదు, ఇంకా ఏం చేయాలి, కానీ క్లాత్ మాత్రం బాగుంది అని చెప్పేసి దాన్ని ఏం చేయాలి ఏం చేయాలి అని దాన్ని అలాగే ఉంచేసాను అనమాట. ఫైనల్గా నాకు ఒక ఐడియా వచ్చేసింది. ఏంటంటే అక్కడ ఒక ఏమంటారు డబ్బా తీసుకొని, అది పైప్ అనమాట, నేను పైన పెట్టింది పైప్ అనమాట. సో దాన్ని పైప్ని కూడా లోపల పెట్టేసి పైనుంచి నేను ఇట్లా చిన్నగా ఏమంటారు ఆ రౌండ్ మొత్తాన్ని, మనకు కొంచెం హెవీగా ఉంటుంది కదా, పెద్దగా ఉంటుంది. సో దాన్ని మొత్తాన్ని నేను ఇలా రౌండ్ అప్ చేసేసి దాన్ని ముడేసేసాను అనమాట. సో దగ్గరగా అయిపోయింది. అది దగ్గరికి వచ్చేసాక దాన్ని మనకి ఇట్లా రిమూవ్ చేసే చేసేలాగా దాన్ని ముడేసాను. అది ఏమంటారు, దుస్ముడి అంటారు కదా, అది వేసాను అనమాట. ఎందుకంటే అది ఎప్పుడైనా మళ్ళీ ఆ టోపీ ఎప్పుడైనా మళ్ళీ మట్టిగా అయిపోతే మళ్ళీ వాషబుల్గా ఉండడానికి, వాష్ చేసుకోవడానికి ఈజీగా నేను దుస్ముడి వేసాను అనమాట. అట్లా తీసేసి మళ్ళీ వాష్ చేసేసి మళ్ళీ దాన్ని పెట్టేసుకొని మళ్ళీ మనం రీయూజ్ లాగా చేసేసుకోవచ్చు. అలా ఉంటుందని నేను ఆ ముడిని మాత్రం మనకు అనుకూలంగా తీసేలాగా దాన్ని వేసి దాన్ని లోపల పెట్టేసి ఆ పైప్ని లోపల పెట్టేసి మొత్తం పైనుంచి ఇలా క్లోజ్ చేశాను. మొత్తం క్లోజ్ చేశాను ఆల్మోస్ట్. లోపల మన నేను పెట్టిన పైప్ కానివ్వండి, చిన్న డబ్బా లాంటిది ఒకటి పెట్టాను కదా, అది మొత్తం అసలు ఏది కనిపించకుండా పైనుంచి ఇలా మొత్తం క్లోజ్ చేసేసాను అనమాట. సో దాని మీద నేను ఒక చిన్న ఫ్లవర్ ఫ్లవర్ మనకు ఆల్రెడీ ఫ్లవర్ వాజ్లో వస్తాయి కదా, ఆ ఫ్లవర్స్ కొన్ని తీసుకొని ఒక రెండు తీసుకొని దాని మీద పెట్టేశాను. అండ్ ఇవి రెండు కళ్ళు ఉన్నాయి కదా, యాక్చువల్గా ఈ కళ్ళు నేను కొత్త ఫ్ల చెప్పులు కొన్నప్పుడు దానికి వచ్చాయి అన్నమాట. సో ఆ చెప్పులకి అప్పుడే తీసేసాను, కొన్నప్పుడే తీసేసాను అనమాట. నాకు నచ్చలేదు అవి చెప్పుల్స్కి ఉండడం. సో దాన్ని ఇలా అరేంజ్ చేశాను అనమాట. ఎలా ఉందో చెప్పండి. నా ఐడియా మీకు ఖచ్చితంగా నచ్చిందని అనుకుంటున్నాను. ఖచ్చితంగా మీరు కూడా ఒక చిన్న కమెంట్ చేయండి, నేను చేసిన చిన్న ఫ్లవర్ వాజ్ ఎలా ఉందో. Thank you so much. Bye.